Hi guys, super star Krishna నటించిన ఆరవ చిత్రం మరపురాని కథ. ఈ సినిమాకి వి రామచంద్రరావు తొలిసారి దర్శకత్వం వహించారు. ఈ సినిమా తమిళ చిత్రం కై కొడుత దైవంకి రీమేక్. ఈ తమిళ చిత్రంలో శివాజీ గణేశన్, సావిత్రి జంటగా నటించగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలై సూపర్ హిట్ గా నిలిచింది. దీన్నే తెలుగులో మరపురాని కథగా కృష్ణ, వాణిశ్రీ జంటగా నటింపజేశారు. నిర్మాణ సంస్థ శ్రీ ప్రొడక్షన్స్, సుందర్లాల్ నహతా, దూండి కలిసి నిర్మించారు. సంగీతం అందించిన వారు శ్రీ ప్రొడక్షన్స్. నటీనటులు కృష్ణ, వాణిశ్రీ, చంద్రమోహన్, కాంచన, నాగయ్య, రావికొండలరావు, సంధ్యారాణి, చలపతిరావు మొదలైన వారు. ఈ సినిమా చాలా సున్నితమైన అంశంతో తీసిన సినిమా. ఇప్పటి వరకు ఇలాంటి అంశంతో తెలుగులో సినిమాలు ఏవి రాలేదని చెప్పొచ్చు. ఆడపిల్లలు ఎలా మాట్లాడాలో, ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో మన చుట్టూ ఉన్న సమాజం నిర్దేశిస్తుంది. అలా ఉండని స్త్రీలపై అమానుషంగా విరుచుకుపడుతుంది. సమాజం నిర్దేశించే నియమాలు స్త్రీలపై ప్రేమ కన్నా అపనమ్మకంతో ఏర్పడ్డ ఒక నియంత్రణ ధోరణి కనపడుతుంది. ఆడవాళ్ళు ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, ఎవరితో ఎంతసేపు మాట్లాడాలి, ఇవన్నీ స్త్రీలపై నియంత్రణ ముఖ్యమైన విషయాలు. ఈ సినిమాను మొదట నిర్మాతలు ఎన్టీ రామారావు గారు జగ్గయ్య, సావిత్రిని ప్రధాన పాత్రలో తీసుకోవాలని, వి మధుసూదన్ రావు దర్శకుడిగా ఉండాలని అనుకున్నారు. నిర్మాణ ఖర్చులు పెరగడం వల్ల ఈ నిర్ణయం తీసుకుని కృష్ణ గారిని, వాణిశ్రీని, రామచంద్రరావుని దర్శకుడిగా అరంగేట్రం చేశారు. జూలై ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడులో రిలీజ్ అయిన ఈ చిత్రం మంచి విజయం సాధించడమే కాక మంచి లాభాలు ఆర్జించిన సినిమా. కృష్ణ గారు అప్పటికే ఐదు సినిమాలు చేసి విజయాలను కూడా అందుకొనున్నారు. కాబట్టి వాణిశ్రీ గారు ఈ సినిమాతో మంచి పేరు సంపాదించుకొని హీరోయిన్ గా స్థిరపడింది. ఈ కథ ఒక గ్రామంలోని కథ. అమృత్సర్ లో చనిపోవడానికి వచ్చిన రవిని రఘు కాపాడుతాడు. అతను రాధా అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. కానీ ఆమెపై అపవాదు ఉంటుంది. రఘు పెళ్లికి వచ్చిన వారు ఎక్కువ కట్నం అడిగినప్పుడు రాధ చెల్లెలు శాంతి వారిని వెనక్కి పంపిస్తుంది. చివరకు రాధా రఘుల పెళ్లి గురించి కథలో ముఖ్యాంశం. ఈ సినిమా యూట్యూబ్ లో రెడీగా ఉంది, చూసేయచ్చు. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.